Hello friends, welcome to Latha's kitchen. ఈరోజు వీడియోలో రాగి ఇత్తడి పూజా సామాగ్రిని సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవచ్చో చూద్దామండి. నల్లగా మారిన రాగి ఇంకా ఇత్తడి వస్తువుల్ని క్లీన్ చేయాలంటే చాలా శ్రమ పడాల్సి వస్తుంది. అలా కాకుండా నేను చెప్పే ఈ టిప్ ఫాలో అయ్యారంటే ఈజీగా అసలు చేత్తో రుద్దాల్సిన అవసరమే లేకుండా ఇలా తలతలా మెరిసేలా క్లీన్ చేసుకోవచ్చండి. పూజా సామాన్లని జస్ట్ ఈ నీళ్ళల్లో ముంచి తీస్తే చాలండి. నోములు వ్రతాలప్పుడు పూజా సామాన్లని ఈ సింపుల్ టిప్తో క్లీన్ చేసుకోవడం వల్ల మన టైం ఇంకా ఎనర్జీ రెండు సేవ్ అవుతాయండి. వీటిని క్లీన్ చేసుకోవడానికి ముందుగా ఏదైనా ఒక పాత్రలోకి నీళ్ళను తీసుకోవాలి. దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. ఇక దీంట్లో వేయాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సిట్రిక్ యాసిడ్ అండి. దీన్నే నిమ్మ ఉప్పు అంటాము. ఈ నిమ్ముప్పు ఏ కిరాణా స్టోర్లో అయినా ఇంకా సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా దొరుకుతుందండి. నిమ్ముప్పు ఇలా క్రిస్టల్స్లా ఉండి చూడ్డానికి షుగర్లా ఉంటుంది. నిమ్ముప్పుని వంటల్లో కూడా వాడతారండి. ఈ సిట్రిక్ యాసిడ్ను కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. నీళ్ళల్లో వేసిన ఉప్పు ఇంకా నిమ్ముప్పు రెండు నీళ్ళల్లో కరిగేంత వరకు స్పూన్తో కలుపుకోవాలి. ఈ నీళ్ళల్లో ఇప్పుడు రాగి చెంబును ముంచి చూద్దామండి. ఇలా చెంబుని నీళ్ళల్లో పెట్టి ఒక అర నిమిషం పాటు పట్టుకొని తిప్పి చూస్తే నీళ్ళల్లో మునిగిన వైపు ఇలా తెల్లగా అవుతుందండి. అస్సలు స్క్రబ్బర్ యూజ్ చేయకుండా, రుద్దాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా నీళ్ళల్లో పెట్టి తీస్తే చాలండి, ఇలా తెల్లగా అవుతుంది. చెంబు మొత్తాన్ని నీళ్ళల్లో ముంచి లోపల కూడా నీళ్ళను పోసుకొని తిప్పి కడిగి తీసుకుంటే ఇలా చక్కగా క్లీన్ అవుతుంది. ఇలాగే అన్నింటినీ నీళ్ళల్లో ముంచి అవసరం అనుకుంటే అర నిమిషం నుండి ఒక నిమిషం దాకా పెట్టి అన్ని వైపులా తిప్పుతూ ఉంటే ఇలా తెల్లగా అవుతాయి. కడిగిన రాగి చెంబుకి ఇంకా కడగని రాగి చెంబుకి ఎంత తేడా ఉందో చూడండి. ఇప్పుడు దీన్ని కూడా నీళ్ళల్లో ముంచి ఒక నిమిషం తర్వాత చూద్దామండి. ఈ నీళ్ళల్లో ముంచి కడిగాక నార్మల్ వాటర్తో కడిగి తీసుకున్నానండి.
మిగతా వాటిని కూడా ఈ నీళ్ళల్లో వేసి ప్రమిదలు ఇంకా ప్రమిదల కింద పెట్టే ప్లేట్లలో కొంచెం ఆయిలీగా ఉండి జిడ్డుగా ఉన్నాయని ఒక స్పూన్ సర్ఫ్ను వేశానండి. వీటన్నింటినీ 1-2 నిమిషాల పాటు నీళ్ళల్లో ఉంచి వీటిని తీసే ముందు ఆ నీళ్ళని ప్లేట్లో పోసానండి. ప్లేట్ అంతటికి నీళ్లను రుద్ది బ్యాక్ సైడ్ కూడా ఈ నీళ్ళను పోసి కడిగితే ప్లేట్ క్లీన్ అవుతుందండి. ఇలా నిమ్మ ఉప్పు వేసిన నీటిలో వీటన్నింటినీ ముంచి మామూలు వాటర్తో కడిగి క్లాత్తో తుడిచి తీసుకుంటే ఇలా తలతలా మెరిసే పూజా సామాగ్రి రెడీ అండి. అస్సలు శ్రమ లేకుండా చేత్తో రుద్దాల్సిన అవసరమే లేకుండా ఇలా ఈజీగా పూజా సామాన్లను క్లీన్ చేసుకోవచ్చండి. అసలు ఇది వర్కౌట్ అవుతుందా లేదా అన్న డౌట్ వద్దండి. ఒక్కసారి ట్రై చేసి చూసారంటే మీరే ఆశ్చర్యపోతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.